Hi friends, welcome back to Meeku Telusa. ఈరోజు మరిన్ని కొత్త విషయాలతో మిమ్మల్ని అవునా అనిపించే సరికొత్త విషయాలతో వచ్చానండి. అదేంటో చూద్దామా? చిన్నపిల్లలకి ఏ పేరు పెట్టాలో ఏ పేరు పెట్టకూడదో కూడా కొన్ని దేశాల ప్రభుత్వాలు చట్టాన్ని అమలు చేస్తున్నాయి. ఒక ఆటగాడి పేరు వాళ్ళ పిల్లలకి పెట్టడంలో తప్పేంటి? దాన్ని ఎందుకు పెట్టొద్దన్నారో ఆలోచిస్తున్నారు కదూ. దీనికి ఒక కారణం ఉందండి. Argentina లో Lionel Messi చాలా పాపులర్ అయ్యాడు. ఈ దేశంలో ఎక్కువ మంది తమ పిల్లలకు ఆ పేరే పెడుతున్నారు. దాంతో పిల్లల్ని పిలిచేటప్పుడు గందరగోళం ఎక్కువవుతుందని ఆ దేశ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. చూసారుగా Lionel Messi కి ఉన్న ఆదరణ ఎలాంటిదో, మరియు అతని పేరు ఆ దేశంలోని పిల్లలకు పెట్టకూడదన్న చట్టం వెనుక ఉన్న రహస్యాన్ని కూడా చూశారు కదా. ఇవండి ఈరోజు విశేషాలు. మరి సరికొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.
మరికొన్ని.